ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల విధుల పట్ల సంబంధిత పోలింగ్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సహాయ ఎన్నికల అధికారి మరియు జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు తెలిపారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ నెల 27వ తేదీన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సంబంధించి ఎన్నికల పోలింగ్ విధులు నిర్వహించే పీఓ, ఏపీఓలకు రెండో విడత శిక్షణా తరగతులు నిర్వహించారు. పోలింగ్ కేంద్రంలో విధులు, పోలింగ్ ప్రక్రియపై పూర్తి అవగాహన కల్పించారు. బ్యాలెట్ బాక్సులు తెరవటం, సీల్ చేయటం వంటి అంశాలపై క్షుణ్ణంగా అవగాహన కల్పించారు. పోలింగ్ ప్రక్రియ నిర్వహణకు సంబంధించి పలు ప్రశ్నలు వేసి ఎన్నికల సిబ్బంది నుంచి సమాధానాలను రాబట్టి సందేహాలు నివృత్తి చేశారు. ఈ నెల 27వ తేదీన ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహించటం జరుగుతుందన్నారు. బ్యాలెట్ బాక్సుల నిర్వహణపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం 10 మంది అభ్యర్థులు పోటీల్లో ఉన్నారని వివరించారు. అందుకు సంబంధించిన బ్యాలెట్ పేపర్ను ఏ విధంగా మడతపెట్టి బ్యాలెట్ బాక్సులో వేసే విధానం గురించి వివరించారు. ఎన్నికల సామగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికలకు సంబంధించిన బ్యాలెట్ బాక్సుల స్వీకరణ, స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ కవర్లు, పోలింగ్ మెటీరియల్స్ చెక్ లిస్ట్ ప్రకారం పరిశీలించుకుని తీసుకోవాలన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు 5035 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారని, ఇందులో పురుషులు 3416 మంది కాగా మహిళలు 1619 మంది ఉన్నారని తెలిపారు. ఎన్నికల పోలింగ్ సంబంధించి పీఓ, ఏపీఓలు ఎన్నికల కమిషన్ సూచించిన ఎన్నికల ప్రవర్తన నియమావళిని పూర్తిగా చదివి అవగాహనతో పగడ్బందీగా, నిష్పక్షపాతంగా పోలింగ్ ప్రక్రియను ముగించాలని తెలిపారు. ఈ శిక్షణా కార్యక్రమం ద్వారా మరీ ముఖ్యంగా బ్యాలెట్ బాక్స్ ఆపరేటింగ్, బ్యాలెట్ పేపర్ల పరిశీలన, పీఓ డైరీ నిర్వహణ ముఖ్యమైన ఘట్టాలని తెలిపారు. గత ఎన్నికల్లో అనుభవాన్ని జోడించి సజావుగా పోలింగ్ ప్రక్రియను నిర్వహించాలన్నారు. ఈ శిక్షణా తరగతుల్లో శ్రీకాకుళం, టెక్కలి, పలాస రెవెన్యూ డివిజన్ అధికారులు సాయి ప్రత్యూష, ఎం కృష్ణమూర్తి, జి వెంకటేష్, ఉప కలెక్టర్ అప్పారావు హాజరయ్యారు.